ఒకటిలో ఇదే కరీంనగర్ నుంచి గులాబీ జెండా ఎత్తి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ ఆశయాన్ని, ఆయన ఆరాటాన్ని మళ్ళీ ఆ బతికించాలన్నటువంటి పోరాటానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మా రామన్న గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఆ రోజు తెలంగాణ పోరాటం చూసినాం, ఇలా తెలంగాణ కాపాడుకునే బతుకు పోరాటం చేస్తూ ఉన్నాం మనం. ఈ పోరాటాల నుంచి మళ్ళీ మనం ఎలా మొదలు పెట్టాలి దాని కోసము నాకు ఒకటి గుర్తొస్తా ఉన్నది. ఆ రోజు డప్పుల డద్దనక జోడు, డప్పుల డద్దనక జోడు, తెలంగాణ పోరు జోడు, కళాకారుల పాటతో కదిలేటి ధూము దాము జోడు, కడుపులున్న పిండ మరిగింది. ఒక్క నిమిషం, నేనొర్రా మీరొర్రా ఏం నడుతుందో నాకు తెలుస్తలేదు అంత. కడుపులున్న పిండ మడిగింది, కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది గనమంది, నెలలు నిండని పసిగుడ్డును కేసీఆర్ గులాబీ జెండా పట్టిండు కాబట్టి అమ్మా నన్ను కనమ్మా అని చెప్పేసి పసిబిడ్డల పొత్తి కడుపులలోనే కదిలించినటువంటి జెండా మన గులాబీ జెండా ఇది మనకు. మళ్ళీ ఈ గులాబీ జెండాను గుండెలకు అద్దుకొని ఇలా ఎక్కడ పోయినా ఒక్కటే మనకు కనబడతా ఉన్నది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సందీప్, ఓకే ఓకే,
రైట్ రైట్
సందీప్ ఉన్నావా?
అన్న, okay, ready, right right, done.
ఇప్పుడు మీరందరూ నేను పాడినట్టే మీరు అందరు పాడాలి, ఓకేనా? పాడితే అందరం కలిసి గులాబీ పాట పాడుకుందాం, ఓకే. కానీ నేను నిజంగా చెప్తా ఉన్నా, మొన్న నేను ఆదిలాబాద్ పోయినప్పుడు చాలాసేపు ఏడ్చిన. ఇలా ఏ రైతు కళ్ళల్లో చూసినా కూడా, ఏ రైతు ముఖాలల్లో చూసినా కూడా ఏం కోరుకుంటున్నాడు? బాధ అనిపిస్తా ఉన్నది. జొన్న సేలు అడిగినాయి నిలుదాపెరైతేడాని, పత్తి సేను అడిగినాది, ఏ కొట్టక, పత్తి సేను అడిగినాది పానామంటి రైతేడాని, అవి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాయో మళ్ళీ కేసీఆర్ రావాలని, అవి గుండె బగిలి చూస్తూ ఉన్నాయో మళ్ళీ కేసీఆర్ రావాలని. మళ్ళీ కేసీఆర్ రావాలనంటే ఏం కావాలి? గులాబీ జెండాలు ఎగరాలి, అంతేనా? గులాబీల జెండా వట్టి మల్లేశో, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ మల్లేశ, గులాబీల జెండా వట్టి గుంపులై కదలిరార మల్లేశ, వరంగల్లు పోరు సాబ మల్లేశో, వాడవాడ కదలిరార మల్లేశ. ఆగురు, ఆగురు, ఆగురే. ఎప్పుడు మేమొరుడు తప్ప మీరు ఒర్రు లేదా అన్న? ఉండాలి కదనే. గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ, వాడవాడ కదలి నువ్వు మల్లేశో, ఊరువాడ కదలిరార మల్లేశ, ఊరువాడ కదలిరార మల్లేశ. కేసీఆర్ పోరాటముల ఉరకలెత్తిన జెండా, ఉరకలెత్తిన కేసీఆర్ పోరాటముల ఉరకలెత్తిన జెండా, ఉరకలెత్తిన రాష్ట్ర సాధనలో నా సమరం చేసిన జెండా, సమరం చేసిన తెలంగాణ రాష్ట్రంపై పోరాడినది జెండా, పోరాడినది జెండా, వీరుల నెత్తిని జెండా ఎత్తి పట్టిన జెండా, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ, ఓరుగల్లు పోరు సాప మల్లేశో, అడవాడ కదలి మల్లేశ, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ. జై తెలంగాణ. KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. ఊరుకు 1000 మంది కదిలొచ్చే నాయకులు ఉంటే, తీసుకొచ్చే నాయకులు ఉంటే చేతులు ఎత్తురి. ఊరికి 1000 అని లేవమంటే లేపుతారు. ఉన్నారా ఊళ్ళో 1000 మంది? ఉన్నారా? ఉన్నారు. ఉన్నోళ్ళంతా మన ధన్యవాదాలు. Thank you.
Thank you.